మేధాశక్తి, భుజబలం రెండూ ఉన్నప్పుడే జీవితంలో విజయం సాధించగలమని ఏసీపీ ప్రతాప్ అన్నారు. నగరంలోని రామ్నగర్ పద్మావతి కళ్యాణ మండపంలో రాష్ట్ర స్థాయి కుంగ్ఫూ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు ముగింపు ఉత్సవానికి జిల్లా కుంగ్ఫూ కరాటే అసోసియేషన్ అధ్యక్షుడు చిల్లా హరిశంకర్తో కలిసి హాజరయ్యారు. డ్రాగన్ స్క్వాడ్ కుంగ్ఫూ academy ఆధ్వర్యంలో జరిగిన పోటీల్లో విజేతలకు ఏసీపీ ప్రతాప్, చల్లా హరిశంకర్లు పతకాలను అందజేశారు. క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు ఆటలపై ఉత్సాహంతో ముందుకు రావడం అభినందనీయమని ఏసీపీ ప్రతాప్ అన్నారు. ఆటల కారణంగా తాను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండగలిగానని గుర్తు చేశారు. క్రీడాకారులు గెలవాలన్న కసితో ఆడాలని సూచించారు. ప్రస్తుతం పిల్లలకు మొబైల్ ఫోన్లకు దాసోహమయ్యారని, క్రీడల పట్ల ఆసక్తి పెంచేలా తల్లిదండ్రులు కృషి చేయాలని జిల్లా కుంగ్ఫూ కరాటే అసోసియేషన్ అధ్యక్షుడు చల్లా హరిశంకర్ అన్నారు. అన్ని స్కూళ్లలో గేమ్స్ పీరియడ్ తప్పనిసరి ఉండేలా యాజమాన్యాలు చర్యలు తీసుకోవాలని సూచించారు. చదువుతో పాటు క్రీడా నైపుణ్యం పెంపొందించేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని చెప్పారు. క్రీడల ద్వారా మానసిక, శారీరక దృఢత్వంతో పాటు క్రమశిక్షణ అలవడుతుందన్నారు. ప్రపంచంలోనే అత్యధికంగా క్రీడాకారులు పాల్గొంటున్నది కరాటేలోనేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏసీపీ ప్రతాప్తో పాటు రాష్ట్ర బేస్బాల్ అసోసియేషన్ అధ్యక్షులు చల్లా హరిశంకర్, అనుముల దయాకర్, సంతోష్, క్రీడాకారులు, కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఇంత ఓపికగా ఈ వన్డే కార్యక్రమానికి పిల్లలు తీసుకుని వచ్చారంటే నిజంగా మీలో ఎంతో కరాటే మీద అనుకోవచ్చు, అదర్వైజ్ స్పోర్ట్స్ మీద అనుకోవచ్చు, మీకు ఎంతో ఇంట్రెస్ట్ ఉంటే తప్ప మీరు ముందుకు రారు. కాబట్టి really I appreciate the all the parents. So పిల్లలు ఒకసారి తల్లిదండ్రులకి చప్పట్లు కొడతామా? Yeah, very good. So all the parents అలాగే కంటిన్యూ చేయండి. ఎందుకు నేను పేరెంట్స్ దగ్గర మాట్లాడుతున్నానంటే, టుడే నేను ఈరోజు ఇందాక అన్న చెప్పినట్టుగా హోదాలో ఒక పోలీస్ ఆఫీసర్గా ఉన్నానంటే దానికి కారణం కూడా స్పోర్ట్సే అనమాట. సో ఇందాక బ్రదర్ చెప్పారు, అటు స్టడీస్ ఇటు స్పోర్ట్స్ రెండింటినీ మేనేజ్ చేసుకుంటూ మనం వెళ్ళగలిగితే డెఫినెట్గా మనకు సక్సెస్ వస్తుంది. ఆ చెప్పడానికి నిదర్శనము నేనే చెప్పుకోవచ్చు.
ఇంత పెద్ద అవకాశాలు లేకుండే, పేరెంట్స్ కూడా ఇంట్రెస్ట్ ఇచ్చే పరిస్థితి లేకుండే. ఇలా పేరెంట్స్ ఇంట్రెస్ట్ పెరిగింది, పిల్లల ఇంట్రెస్ట్ తగ్గింది. పేరెంట్స్ అందరు కూడా మన క్రీడల్లో ఏదో ఒక అవకాశం ఉండాలి. ఎందుకంటే ఈ పది పదిహేను సంవత్సరాల నుంచి వెళ్ళి పిల్లలందరూ కూడా ఫోన్లకే అట్రాక్ట్ అవుతుర్రు. ఇంటికి వచ్చిర్రంటే ఫోన్ తప్ప వేరే ఆలోచన లేదు. ఒకప్పుడైతే గవర్నమెంట్ స్కూళ్ళల్లో drill period compulsory, games period అని ఉండే. ఇప్పుడు ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో ఆ గేమ్ పీరియడ్సే మర్చిపోయారు.